Telangana మంత్రివర్గ విస్తరణపై సస్పెన్స్ కొనసాగుతుంది. ఎవరు మంత్రివర్గంలో ఉండబోతారు, ఏ టీఆర్ఎస్ ఎమ్మెల్యేకు క్యాబినెట్లో అవకాశం దొరకబోతుంది, ఎవరికి ఎలాంటి బాధ్యతలను ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పగించబోతున్నారు, దానిపై టీఆర్ఎస్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ కొనసాగుతూనే ఉంది. ముఖ్యమంత్రిగా కేసీఆర్ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన జాతీయ రాజకీయాలపై ఎక్కువగా దృష్టి పెట్టారు. ఫెడరల్ ఫ్రంట్ ఏర్పాటుకు సంబంధించిన దానిపై చర్చ కోసం ఒరిస్సాకు అలాగే పశ్చిమ బెంగాల్కు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఒకవైపు ఈ కార్యక్రమాల్లో ఉంటూనే మరోవైపు రాష్ట్ర మంత్రివర్గంలో ఎవరికి తీసుకోవాలి, ఎవరికి అవకాశం కల్పించాలి, ఎవరికి ఏ ఏ మంత్రివర్గ బాధ్యతలు అప్పచెప్పాలని దానిపైన కూడా ఆయన కసరత్తు చేస్తున్నట్టుగా సమాచారం. దీనికి సంబంధించి టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో కూడా కేసీఆర్ మాట్లాడుతున్నారు. ఎందుకంటే త్వరలోనే కేసీఆర్ ముఖ్యమంత్రి బాధ్యతల నుంచి తప్పుకొని కేటీఆర్కు సీఎం బాధ్యతలు అప్పచెప్తారనే ప్రచారం జరుగు జరుగుతుంది. ఆయనకంటూ ఒక టీమును, మంచి టీంను ఏర్పాటు చేయాలనే ఆలోచనతో కూడా కేసీఆర్ ఉన్నట్టుగా కూడా ప్రచారం ఉంది. కాబట్టి కేసీఆర్ పూర్తి స్థాయిలో కేటీఆర్ను కూడా ఆయన ఆలోచనలు కూడా పరిగణలోకి తీసుకొని క్యాబినెట్ను రూపొందించబోతున్నట్టుగా సమాచారం. ఈసారి ఎలాంటి మోమాటాలకు పోకుండా, ఎలాంటి ఈ గతంలో కొంత టీఆర్ఎస్లో ఆయనతో పాటు కలిసి మొదటి నుంచి పనిచేసిన వాళ్ళు లేకపోతే కొంత మోమాట పడి కొంతమందికి అవకాశం ఇచ్చారు. కానీ ఈసారి అలాంటి ఛాన్స్ కేసీఆర్ తీసుకోదలుచుకోలేదు. పార్టీకి పటిష్టంగా ఉండాలంటే ఒక మంచి అనుభవంతో పాటు రాజకీయంగా కొంత యుక్తి కలిగిన వాళ్ళను, నియోజకవర్గాల్లోనూ జిల్లాల్లోనూ కొంచెం బలంగా ఉన్న వాళ్ళను ఈసారి క్యాబినెట్లోకి తీసుకోవాలన్న ఆలోచనతో ఉన్నారు. అలాగే కొంత యువకులకు కూడా అవకాశం ఇచ్చే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా సమాచారం. కేటీఆర్ కోసం అది కూడా కేటీఆర్ను రేపు భవిష్యత్తులో మరింత బలోపేతం చేయాలంటే ఇప్పుడు మంత్రివర్గం ఒక మంచి టీం ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉంది. నియోజకవర్గాల్లోనూ జిల్లాల్లోనూ మరింత బలపడే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళకి ఆ రకమైన ఆలోచనతోనే కేసీఆర్ రేపు క్యాబినెట్లో అవకాశం ఇవ్వబోతున్నట్టుగా కూడా సమాచారం ఉంది. దానికి తగ్గట్టుగానే ఇప్పటికే కసరత్తు ప్రారంభమైంది. అయితే కొంతమంది సీనియర్లు ఆశపడుతున్నారు ఈసారి ఖచ్చితంగా మంత్రివర్గంలో ఉండాలని. దానికి తగ్గట్టుగా ఇప్పటికే ప్రయత్నాలు కూడా ప్రారంభించారు. కానీ టీఆర్ఎస్లో లాబింగ్ అనేది కుదరని పని. ఎందుకంటే కేసీఆర్ను మెప్పించాల్సిందే. కేసీఆర్ తన మనసులో అనుకున్న వాళ్ళకి మాత్రమే అవకాశం ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఆయన్ను కన్విన్స్ చేసే ప్రయత్నాలు కానీ, ఆయన దగ్గర లాబింగ్ చేసే ప్రయత్నాలు కానీ, లేకపోతే ఆయన దగ్గర ఫైర్వెల్ చేసే అవకాశం కానీ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు పెద్దగా లేదు. చాలా స్పష్టంగా ఇది రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. కాబట్టి కేవలం కేటీఆర్ లాంటి వాళ్ళను కొంత మచ్చిక చేసుకునే ప్రయత్నాల్లో టీఆర్ఎస్ సీనియర్లు ఉన్నారు. కేటీఆర్ ద్వారా కేసీఆర్కు వర్తమానం పంపించే ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నట్టుగా సమాచారం. కేటీఆర్తో మాట్లాడుతున్నారు చాలామంది సీనియర్ నాయకులు, తమకు ఈసారి అవకాశం ఇవ్వమని. సామాజిక సమీకరణాలు లేకపోతే జిల్లా రాజకీయాలకు అనుగుణంగా ఈ ఇతరత్ర ఈక్వేషన్స్ని దృష్టిలో పెట్టుకొని తమకు ఈసారి ఛాన్స్ ఇవ్వాలన్నది వాళ్ళ డిమాండు. ఒక ఆలోచన వాళ్ళు మనం చూడవచ్చు. డిమాండ్ అని కూడా చెప్పలేము, ఎందుకంటే టీఆర్ఎస్లో డిమాండ్ చేసే వాతావరణం కూడా పెద్దగా లేదు. కాబట్టి ఖచ్చితంగా కొంత కేసీఆర్ దయ అని మాత్రమే ఆలో చెప్పాల్సి ఉంటుంది. దానికి అనుగుణంగానే ఇప్పుడు ప్రస్తుతం టీఆర్ఎస్ రాజకీయాలు కూడా జరుగుతున్నాయి. కొంతమంది సీనియర్ నాయకులు తమకు ఈసారి అవకాశం కల్పించాలని వాదిస్తున్నప్పటికీ, మా గట్టిగా తమ సన్నిహితుల దగ్గర అభిప్రాయపడుతున్నప్పటికీ కేసీఆర్ దగ్గర మాత్రం దాన్ని గట్టిగా చెప్పలేని పరిస్థితి. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు బట్టి చూస్తే గతంలో కొన్ని విమర్శలు ఉన్నాయి క్యాబినెట్ మీద. దళితులకు సరైన ప్రాతినిధ్యం లేదని, మహిళలను తీసుకోలేదని, లేకపోతే ఎక్కువ అగ్రవర్గాలకి అవకాశం ఇచ్చారని, బీసీలకు సరైన రీతిలో పదవులు ఇవ్వలేదని, అంటే క్యాబినెట్లో అవకాశం ఇచ్చినప్పటికీ వాళ్ళకు ముఖ్యమైన పోర్ట్ఫోలియోలు ఇవ్వలేదన్నది ప్రధానమైన విమర్శ. ఈసారి వాటన్నిటికీ చెక్ పెట్టే ఆలోచనలో కేసీఆర్ ఉన్నారు. ఎందుకంటే ప్రతిసారి ప్రతిపక్షాలకు ఈ విషయంలో అనవసరంగా ఒక ఆయుధాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతున్నాము కాబట్టి ఈసారి అలాంటి అవకాశం లేకుండా కొంత పకడ్బందీగానే సామాజిక సమీకరణాలు, ఇతర ఈక్వేషన్స్ చూసుకుని క్యాబినెట్ రూపొందించాలనేది కేసీఆర్ యొక్క ఆలోచన. అందుకోసమే ఆయన కొంత ఆచితూచి వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. రెండోది, లిమిటెడ్గానే మంత్రివర్గ విస్తరణ జరపాలని కేసీఆర్ భావిస్తున్నట్టుగా కూడా మనకు సమాచారం ఉంది. ఎందుకంటే రేపు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, ఆ తర్వాత పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి అక్కడ తమ శక్తి సామర్థ్యాలను నిరూపించుకున్న వాళ్ళకు మరొకసారి క్యాబినెట్లోకి తీసుకునే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. రేపు మీ నియోజకవర్గాల్లో సత్తా చాటండి, ఆ తర్వాత ఖచ్చితంగా క్యాబినెట్లోకి తీసుకుంటాననే ఒక సందేశాన్ని కూడా కేసీఆర్ ఆయా నాయకులకు, ఎమ్మెల్యేలకు ఇవ్వబోతున్నారు. రెండోది, ఎమ్మెల్సీలకు పెద్దగా ఈసారి ప్రాతినిధ్యం ఉండకపోవచ్చు అనే ప్రచారం కూడా ఉంది. గతంలో ఎమ్మెల్సీలకు కొద్ది కీలకమైన పదవులు ఇచ్చారు. రెండు డిప్యూటీ సీఎంలు ఎమ్మెల్సీలకు ఇచ్చిన పరిస్థితి. మహమూద్ అలీ అలాగే కడియం శ్రీహరి ఇద్దరు ఎమ్మెల్సీలే, ప్రత్యక్ష ఎన్నికల నుంచి వచ్చిన వాళ్ళు కాదు. మరో హోంమంత్రిగా వ్యవహరించిన నాయిని నరసింహారెడ్డి కూడా ఎమ్మెల్సీగా వచ్చిన వాళ్ళే. కాబట్టి ఎమ్మెల్సీలకు కొంత ఇప్పటికే మహమూద్ అలీకి అవకాశం ఇచ్చున్నారు. ఆయన ఎమ్మెల్సీనే హోంమంత్రిగా బాధ్యతలు తీసుకుంటున్నారు తీసుకున్నారు కాబట్టి ఇక ముందు పెద్దగా ఎమ్మెల్సీలకు అవకాశం ఇవ్వకుండా ఎమ్మెల్యేలు ప్రజల నుంచి ఎన్నికైన వాళ్ళకే ఎక్కువగా అవకాశం ఇవ్వాలనేది కేసీఆర్ ఆలోచనగా కూడా మనకు సమాచారం అందుతుంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం ఒకరిద్దరు సీనియర్లను కేసీఆర్ వదిలించుకోవాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. అందులోనూ ప్రథమంగా నాయిని నరసింహారెడ్డికి ఈసారి అవకాశం ఇవ్వకపోవచ్చు. ఆయన పార్టీలోనే మరింత ఏదైనా కీలకమైన బాధ్యత ఇవ్వడం కానీ, లేదు అంత కాదు కూడదు అంటే రాజ్యసభకు పంపించడం, కాకపోతే రా రాష్ట్రంలోనే ఏదైనా క్యాబినెట్ హోదాతో కూడిన ఒక పదవి ఇచ్చే ప్రయత్నాల్లో కేసీఆర్ ఉన్నారు తప్పితే ఈసారి నాయిని నరసింహారెడ్డి మంత్రివర్గంలోకి తీసుకునే ఆలోచనలో అయితే ఆయన లేరు. రెండోది, కడియం శ్రీహరి సంబంధించి కూడా ఆయన్ని ఈసారి క్యాబినెట్లోకి తీసుకోకపోవచ్చు అనేది ఎక్కువగా ప్రచారం జరుగుతుంది. ఆయన్ని ఈసారి వరంగల్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేపించే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే వరంగల్ జిల్లాలో ఎర్రబెల్లి దయాకర్రావు సీనియర్ ఎమ్మెల్యే ఆరోసారి ఆయన మొన్న గెలిచారు కాబట్టి ఎర్రబెల్లిని అకామిడేట్ చేసే ఆలోచనలో కేసీఆర్ ఉన్నారు. దానికి తగ్గట్టుగానే ఇప్పటికే ఈక్వేషన్స్ని సెట్ చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. అలాగే దాస్యం వినయభాస్కర్ కూడా అవకాశం ఇచ్చే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఈసారి కడియం శ్రీహరికి మంత్రి పదవి ఇవ్వకపోవచ్చు అనేది ఎక్కువగా సమాచారం ఉంది. అలాగే ఒక మహిళకు ఈసారి ఖచ్చితంగా మంత్రివర్గంలో అవకాశం ఇస్తారు. అది రెడ్డి వర్గం నుంచి ఉంటుందా లేకపోతే ఎస్టీ వర్గానికి సంబంధించిన మహిళ అయి ఉంటారా అనేది ఇంకా తేలాల్సింది. ఎస్టీలకు క్యాబినెట్లో అవకాశం ఇచ్చే సమయంలో గతంలో చందులాల్ మంత్రిగా ఉన్నారు, టీఆర్ఎస్ తరఫున గెలిచిన ఎమ్మెల్యే, ములుగు నుంచి గెలిచారు. కానీ ఈసారి ఆయన ఓడిపోయారు. కాబట్టి ఆ స్థానాన్ని ఒక మహిళకు ఇవ్వడం ద్వారా ఒక మహిళ ప్లస్ ఎస్టీ ఈక్వేషన్స్ని ఆయన దాదాపుగా ఆ రకంగా ఫిల్ చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంది. ఇట్లా రకరకాల ఈక్వేషన్స్లో ఇప్పుడు సమాచారం అందుతుంది. పూర్తి స్థాయిలో ఇప్పటికైతే మనం దాన్ని నిర్ధారించలేం. కానీ కేసీఆర్ యొక్క ఆలోచనలు ఆయన సన్నిహితులు చెప్తున్నారు. దాని ప్రకారం మనం ఈక్వేషన్స్ పరిశీలిస్తే తలసాని శ్రీనివాస్ యాదవ్కి ఈసారి మరొకసారి క్యాబినెట్లో అవకాశం ఉండే ఛాన్స్ ఉంది. అయితే మంత్రి పదవి ఇస్తారు అనేది గ్యారంటీ, కానీ ఏ శాఖ ఇస్తారనేది ఇంకా క్లారిటీ లేదు. అలాగే గతంలో మంత్రివర్గంలో ఉన్న పద్మారావు గౌడ్కు సికింద్రాబాద్ నుంచి గెలిచారు, ఈసారి కూడా సికింద్రాబాద్ నుంచి గెలిచారు. ఆయన గతంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉండే, కానీ ఈసారి అవకాశం లేదని తెలుస్తుంది. కుత్బుల్లాపూర్ నుంచి గెలిచిన వివేక్ గౌడ్కు ఆ స్థానంలో అవకాశం ఇవ్వబోతున్నట్టున్నారు ఉన్నట్టు సమాచారం. ఎందుకంటే వివేక్ కేటీఆర్ టీంలో ఉన్న ఎమ్మెల్యే, కొంత యువ రక్తాన్ని క్యాబినెట్లో ఉంచాలంటే వివేక్ లాంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలన్న ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా సమాచారం. అలాగే ఖమ్మం జిల్లా నుంచి పువ్వాడ అజయ్ కుమార్కి అవకాశం ఉంది, ఎందుకంటే అక్కడ తుమ్మల నాగేశ్వరరావు ఓడిపోయి ఉన్నారు. అలాగే రంగారెడ్డి జిల్లా నుంచి పట్నం మహేందర్ రెడ్డి ఓడిపోయారు. ఇది వెరీ ఇంపార్టెంట్ ఇష్యూ. ఇది ఖచ్చితంగా ఆయన గెలుస్తారు, మరొకసారి మంత్రిగా ఉంటారని భావించారు, కానీ ఆయన గెలవలేదు. కానీ కొడంగల్లో రేవంత్ రెడ్డి మీద గెలిచిన పట్నం నరేందర్ రెడ్డి, మహేందర్ రెడ్డి సోదరుడు, ఆయనకు ఈసారి మంత్రివర్గంలో అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టుగా కూడా ప్రచారం ఉంది. లేదు కాదు కూడదు అంటే రంగారెడ్డి జిల్లాలో మరెవరికైనా అవకాశం కూడా ఇవ్వచ్చు. అలాగే పోచారం శ్రీనివాసరెడ్డికి దాదాపుగా నిజామాబాదు జిల్లాకు సంబంధించిన నేత, ఆయనకు గతంలో వ్యవసాయ శాఖ మంత్రి వ్యవహరించారు. ఈసారి కూడా కీలకమైన శాఖని అప్పగించబోతున్నారు. అది వ్యవసాయ శాఖనే కొనసాగించే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే నిరంజన్ రెడ్డి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన నేత, ఆయన వనపర్తి నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. కేసీఆర్కి అత్యంత సన్నిహితుడు. పోయినసారి గెలిస్తే ఖచ్చితంగా ఆయనకు మంచి పదవి వచ్చేది. కాబట్టి ఈసారి చిన్నారెడ్డి మీద గెలిచారు కాబట్టి ఖచ్చితంగా నిరంజన్ రెడ్డికి మంత్రి పదవి లభిస్తుంది. అందులో చాలా కీలకమైన పదవి నీటిపారుదల శాఖ అని కొంతమంది చెప్తున్నారు. లేదు ఇంకేదైనా పంచాయతీరాజ్ లాంటి కీలక శాఖ కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి నిరంజన్ రెడ్డికి ఖచ్చితంగా మంత్రి పదవి దక్కినట్టే. అలాగే రేఖా నాయక్ పేరు కూడా ఉంది. గతం ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగానే రేఖా నాయక్ ఎస్టీ కోటాలో అలాగే మహిళా కోటాలో రెండు ఫిట్ అవుతారు కాబట్టి ఆమెకి ఏమైనా అవకాశం ఉండొచ్చు. దాన్ని ఇంకా పూర్తి స్థాయిలో మనం కన్ఫర్మ్ చేయలేని పరిస్థితి. అలాగే దానం నాగేందర్ పేరు కూడా వినిపిస్తుంది. హైదరాబాద్కి సంబంధించి బీసీ వర్గానికి సంబంధించిన నేత, మున్నూరు కాపుకు సంబంధించిన నాయకుడు, ఆయన పేరు కూడా బలంగా వినిపిస్తుంది. అది కేటీఆర్ కోటాలో. కానీ కేసీఆర్ పెద్దగా అవకాశం ఇవ్వకపోవచ్చు దానం నాగేందర్కి. కానీ ఈక్వేషన్స్ ఎట్లా ఉంటాయి ఏంటనేది ఒకసారి పరిశీలించిన తర్వాత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. హరీష్ రావుకు ఖచ్చితంగా మంత్రి పదవి ఖాయం. కాకపోతే శాఖ ఏంటనేది ఇప్పుడు పెద్ద చర్చ. భారీ నీటిపారుదల శాఖ ఆయనకి ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి సమీక్ష రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత నీటిపారుదల రంగానికి సంబంధించిన సమీక్ష జరుపుతూ తానే ఇక ముందు ఈ వ్యవహారాలన్నీ చూసుకుంటానని చెప్తున్నారు. కాబట్టి హరీష్ రావుకు ఈసారి ఆ శాఖ ఇవ్వకపోవచ్చు. దాని ప్లేస్లో ఏదైనా కొత్త శాఖ ఇచ్చే అవకాశం ఉంది. అది పంచాయతీరాజ్ కావచ్చు, ఆర్థిక శాఖ కావచ్చు, కానీ కీలకమైనది ఉండొచ్చు అనేది టీఆర్ఎస్ వర్గాల భావన. బాల్క సుమన్ చెన్నూరు నుంచి ఈసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. కేటీఆర్ సన్నిహితుడు, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన నేత, ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుందనేది నమ్మకం. ధర్మపురి నుంచి గెలిచిన ఈ కొప్పుల ఈశ్వర్ పేరు గతంలోనే చాలా బలంగా ఉండే, కేసీఆర్ కూడా చెప్పున్నారు ఖచ్చితంగా పదవి ఇస్తానని. ఈసారి ఏ రకంగా ఈక్వేషన్ సెట్ చేస్తారనేది చూడాలి. ఇటీవల కాలంలో మాజీ ఎంపీ వివేక్తో ఆయనకు పెద్ద విభేదాలు స్టార్ట్ అయ్యాయి, వర్గ విభేదాలు స్టార్ట్ అయ్యాయి. ఈ నేపథ్యంలో అధిష్టానం దగ్గర ఈ పంచాయతీ నడుస్తుంది. వివేక్ కేటీఆర్ అత్యంత సన్నిహితులు, కేసీఆర్ కూడా వివేక్ కొంత సన్నిహితం ఉంది. కాబట్టి ఈశ్వర్కు మంత్రి పదవి రాకుండా ఆయన ఏమైనా అడ్డుకుంటారా లేదా అనేది చూడాల్సి ఉంది. మొత్తానికైతే బాల్క సుమన్కి ఖచ్చితంగా మంత్రి పదవి అయితే ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే రెడ్డి నాయక్ మాజీ మంత్రి, సీనియర్ నాయకుడు, టీఆర్ఎస్ తరఫున ఈసారి నేరుగా గెలిచారు. గతంలో కాంగ్రెస్ తరఫున గెలిచి టీఆర్ఎస్లోకి ఫిరాయించిన నాయకుడు ఈసారి డైరెక్ట్ టీఆర్ఎస్ నుంచి గెలిచారు కాబట్టి ఏదన్నా అవకాశం ఉండొచ్చు. అది ఎస్టీ కోటాలో ఆయనకు ఛాన్స్ ఉంది, ఎందుకంటే చందులాల్ ఓడిపోయి ఉన్నారు కాబట్టి. ఈటల రాజేందర్ క్యాబినెట్లో అవకాశం ఇవ్వకపోవచ్చు అనేది ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం. ఆయన స్పీకర్గా ఇప్పటికే దాదాపుగా సీఎం కేసీఆర్ నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈటల రాజేందర్ మాత్రం తాను ఎట్టి పరిస్థితుల్లో స్పీకర్గా వెళ్ళడానికి ఒప్పుకోవడం లేదు, ఇష్టపడడం లేదు. ఈ ఇదే ఇష్యూను మరొకసారి సీఎం కేసీఆర్ కూడా తెలిపే అవకాశం ఉంది. కాదు కూడదు అంటే మాత్రం స్పీకర్గా వెళ్ళాల్సి ఉంటుంది, లేకపోతే ఆయనకి ఏదైనా మంచి పదవి క్యాబినెట్లోనే ఉండే ఛాన్స్ ఉంది. పద్మా దేవేందర్ రెడ్డి పేరు కూడా స్పీకర్గా కూడా వినిపిస్తుంది, మంత్రిగా కూడా వినిపిస్తుంది. కానీ పద్మా దేవేందర్ రెడ్డి ఈక్వేషన్స్లో అగ్ర కులానికి సంబంధించి రెడ్డి క్యాస్ట్ ఈక్వేషన్స్లో సెట్ కాకపోవచ్చు. కాబట్టి ఆమె మంత్రి పదవి కన్నా స్పీకర్ పోస్ట్లోనే ఎక్కువగా ఫిట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. నిరంజన్ అలాగే లక్ష్మారెడ్డి మహబూబ్నగర్కి సంబంధించి జడ్చర్ల నుంచి మరొకసారి విజయం సాధించారు. లక్ష్మారెడ్డికి ఈసారి పదవి రాకపోవచ్చు అనేది ఎక్కువగా ప్రచారం. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఇప్పటికే పాత ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఇప్పటికే నిరంజన్ నిరంజన్ రెడ్డి పేరు ప్రముఖంగా ఉంది, ఖచ్చితంగా ఇస్తారనే అభిప్రాయంలో ఉంది. అలాగే మహబూబ్నగర్కి సంబంధించి ఎమ్మెల్యే గెలిచిన శ్రీనివాస్ గౌడ్ ఉద్యోగ సంఘాలకు సంబంధించిన కీలక నేత, బీసీ వర్గానికి సంబంధించిన నాయకుడు శ్రీనివాస్ గౌడ్ కూడా అవకాశం ఉంది కాబట్టి ఈసారి లక్ష్మారెడ్డికి పెద్దగా అవకాశం లేదు. జగదీష్ రెడ్డి నల్గొండ జిల్లాకు సంబంధించి ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇప్పుడు సూర్యాపేట జిల్లా. కానీ ఆయన జగదీష్ రెడ్డికి ముఖ్యమంత్రి సన్నిహితుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన మంత్రివర్గంలో ఉండే అవకాశాలే ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే దాస్యం వినయ్ భాస్కర్ పేరు కూడా ఉంది. ఆయనకు డిప్యూటీ స్పీకర్ లేదా మంత్రి పదవి ఏదైనా ఒకటి అవకాశం కనిపిస్తుంది. ఎక్కువ శాతం అయితే డిప్యూటీ స్పీకర్గానే ఆయన వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటు ఎర్రబెల్లి దయాకర్ రావు లాంటి నాయకుడు ఇంకొంతమంది కూడా ఆశిస్తున్నారు. మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య దళిత కోటాలో ఆశిస్తున్నారు. అలాగే కమ్మ ఈక్వేషన్స్లో అజయ్ కుమార్ ఉన్నారు. అజయ్ కుమార్ కాకపోతే అరెకపూడి గాంధీ అనే పేరు కూడా వినిపిస్తుంది. ఇలా రకరకాల క్యాస్ట్ ఈక్వేషన్స్లో పేర్లు అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి ఏ రకమైన ఆలోచనతో ఉన్నారు, ముఖ్యమంత్రి ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారనేది త్వరలోనే తేలిపోనుంది. అయితే ఏం చేసినా పరిమితంగానే ఆయన సభ్యులు తీసుకునే అవకాశం ఉంది. ఎనిమిది నుంచి పది మంది వరకు మాత్రమే క్యాబినెట్ విస్తరణలో మంత్రులు కాబోతున్నారు. ఆ తర్వాత ఎంపీ ఎలక్షన్స్ తర్వాత మరొకసారి విస్తరణ ఉంటుంది. ఈ ఈ రెండింటిలో ఫిట్ కాని వాళ్ళకు అసెంబ్లీ సెక్రటరీ, పార్లమెంట్ సెక్రటరీగా సారీ పార్లమెంట్ సెక్రటరీగా ఈసారి అవకాశం ఇవ్వబోతున్నారు. టెక్నికాలిటీస్ వల్ల పోయినసారి కొట్టేశారు. ఈసారి అలాంటి పరిస్థితి లేకుండా పార్లమెంట్ సెక్రటరీ పోస్టులను క్రియేట్ చేసి అందులో క్యాబినెట్ హోదా ఇవ్వడం ద్వారా మంత్రులను చేయాలనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా తెలుస్తుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.